హలో అండి, మా వినాయకుడి నిమజ్జనానికి అని చెప్పి ఎన్టీఆర్ జిల్లా వేదాద్రిలో కృష్ణానదికి వెళ్ళామండి. అక్కడ కృష్ణానది ఉధృతంగా ఉందండి. అంచేత మమ్మల్ని ఎవరిని స్నానాలకు కూడా దిగనివ్వలేదండి. ఈ వీడియో పూర్తిగా చూడండి. ఇక్కడ నరసింహస్వామి ఏం కనిపించట్లేదే.
ఆహా, గమనించండి. ఇక్కడ అది ఆ నీళ్ళు ఉన్నాయి చూసా పైన ఆడ ఉన్నాడు.
వెంటనే వెనుక తిరగవలెను. వినాయక నిమజ్జనాలు చేసేవారి కావున భక్తులు కావున భక్తులు ముందరగా వినాయక నిమజ్జనాలు చేసి భక్తులందరూ వెంటనే వెనుక తిరగవలెను. వినాయక నిమజ్జనాలు చేసేవారు కమిటీ వారికి, పోలీస్ శాఖ వారికి సహకరించగలరు. వెంటనే వెనుకకు వెనుతిరిగి దారిలో ట్రాక్టర్లు కానీ రాబోయేటువంటి ఎటువంటి వాహనాలు దారికి అడ్డంగా లేకుండా పక్కగా పెట్టుకోవలెను. నిమజ్జనానికి వెళ్లే వాళ్ళు మీ పిల్లలను, మీ వస్తువులను మీరే జాగ్రత్తగా చూసుకునేవలెను. కమిటీ వారికి, పోలీస్ శాఖ వారికి సహకరించగలరు. భక్తులకు మనవి, భక్తులకు మనవి. వినాయక నిమజ్జనానికి వచ్చే భక్తులు కృష్ణానది లోతుగా ఉంది, కృష్ణానది లోతుగా ఉంది. కావున యావన మంది భక్తులు ఎక్కువ ఎక్కువగా వెళ్ళకుండా కావున భక్తులు కావున భక్తులు ముందరగా వినాయక నిమజ్జనాలు చేసి వెళ్ళే వాళ్ళు మీ పిల్లలను, మీ వస్తువులను మీరే జాగ్రత్తగా చూసుకునేవారు. కమిటీ వారికి, పోలీస్ శాఖ వారికి సహకరించగలరు. కావున భక్తులు ముందరగా వినాయక నిమజ్జనాలు వెంటనే యాభై మంది భక్త మహాశయులందరూ వెంటనే వెనుక తిరగవలెను. వినాయక నిమజ్జనాలు చేసేవారు కమిటీ వారికి, పోలీస్ శాఖ వారికి.